జై సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇనబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. మాయ ప్రపంచ దీక్ష తీరదు నీకాపేక్ష, ఎతలే నీకిక శిక్ష, సద్గతియే గురుని పరీక్ష. వినబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. తారకమను సూత్రమున తరచి చూడు నేత్రమున, కళలో నిష్కళలోన కనరా ముక్తి విరాన. వినబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. నవద్వారముల తోట, నవద్వారముల కోట, నడినాళమునకు లోబాట, ఎంచకు శ్రీహరిపేట, విధమెరిగి నటించర జోట. ఇనబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. పెద్దలు నడిచే నడవా, ప్రేమతో గనరా బడవా, రద్దు చేయకుర గొడవా, రాబోదు జన్మమీ తడవా. ఇనబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. పంచరంగుల బొమ్మ పరమాత్ముని గనరా తిమ్మ, సంచిత భాగ్యము సుమ్మ సమసిపోవురా గుమ్మ. వినబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. గురుడు నరుడని అనకు, గురు మార్గము అసత్యమనకు, కాయము స్థిరమని అనకు, కామేశ్వర గురు పదమిడకు. వినబోయి మంద జీవా, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవా. నాదానందుని తపము, నాదానందుని మెతము, సుబోధానందుని జపము, నాదానందుని తపము, సుబోధానందుని జపము, నమ్మిన వారికి యుపము, నిన నమ్మని వారికి కపము. వినబోయి మంద జీవ, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవ. గాంధీపురుని గుణితాము, గమనించబోయి సుగుణితాము, సుపాదాసు కవితాము, నిజమవ్వగలదు ఫలితాము. వినబోయి మంద జీవ, కనబోయి ముందు త్రోవా, వినబోయి మంద జీవ. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.